Dear J E E students and parents, welcome back to my channel. Already మరి ఫస్ట్ డే ట్వంటీ ఫస్ట్ అయితే రెండు షిఫ్ట్లు అయిపోయింది. రెండు ఆల్రెడీ థర్డ్ షిఫ్ట్ అమ్మ. ఈరోజు ట్వంటీ సెకండ్ స్టూడెంట్స్ అందరు కూడా వెళ్ళిపోయారు అనుకుంటున్నాను. మరి నిన్న ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో మరి ఇక్కడ కథనం అయితే రావడం. నిన్న ఆల్రెడీ మరి shift one, shift two, twenty ఫస్ట్కి సంబంధించిన వీడియో చేసాము. మరి ఫిజిక్స్ కొద్దిగా మోడరేట్గా ఉంది. మరి మార్నింగ్ కొద్దిగా టఫ్గా ఉందని చెప్తున్నారు. మరి ఆఫ్టర్నూన్ అయితే అన్నీ మోడరేట్గానే ఉన్నాయి, అన్నీ మోడరేట్గా బ్యాలెన్స్గానే ఉంది. కానీ ఇక్కడ కథనం రావటం జరిగింది, ఫీవర్ తెప్పించిన ఫిజిక్స్ అంట ఒక మరి కథనం అయితే రావడం. మీరు మీరు ఎలా రాశారు కామెంట్లో చేయండి. కొత్తగా ఉన్న వాళ్ళకి ఒక మోటివేషన్గా ఉండదు వీడియో చేయడం జరిగింది. లెక్కల్లో సగం తిప్పలే, కెమిస్ట్రీలో ఒకటే హాట్ కేక్. కెమిస్ట్రీ చాలా చాలా ఈజీగా ఉంది, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈజీగానే. మొత్తంగా జేఈ మెయిన్స్కు పేపర్ కఠినమే. తొలి రోజు జేఈపై అసంతృప్తి, బట్టి చదువులకు విద్యార్థుల బోలత, సమయం తినేసిన సుదీర్ఘ ప్రశ్నలు. మరి లెంతీ ప్రశ్నలు ఉంటాయి కదా, మ్యాథమెటిక్స్లో లెంతీగా ఉంటాయి ప్రశ్నలు, అందుకనే లెంతీ ప్రశ్నలు లాస్ట్లో చూసుకోవాలమ్మా. jee mains తొలి తొలి రోజు దడ పుట్టించింది. ప్రశ్నాపత్రం కఠినంగా ఉందని విద్యార్థులు చెప్పారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఫిజిక్స్ ప్రశ్నలు ఉన్నాయని తెలిపారు. కెమిస్ట్రీ సులభంగానే ఉందని. jee mains తొలి విడత బుధవారం నుంచి మొదలైంది. పలు పరీక్షా కేంద్రాల్లో మొదటి రోజు పరీక్ష రాసిన విద్యార్థులు సాక్షి ప్రతినిధిని మాట్లాడారు. మొత్తంగా పరీక్ష కఠినంగా ఉందని అభిప్రాయపడ్డారు. పెద్దగా స్కోర్ చేసే అవకాశం లేదని అని చెప్పి మరి కార్పొరేట్ కాలేజీల్లో విద్యార్థుల్లో పూర్తి విశ్వాసం కల్పించలేదు. బట్టి పట్టించే విధానంలో సబ్జెక్టు పూర్తిగా పూర్తి చేయడమే విద్యార్థులకు జేఈ శాపంగా మారిందని నిపుణులు అంటున్నారు. వివిధ రూపాల్లో ప్రశ్నలు రావడంతో సరైన సమాధానం ఎంపికలు గందరగోళానికి గురయ్యారని జేఈ అధ్యాపకులు అధ్యాపక నిపుణులు అయితే చెప్తున్నారు. మరి ఫిజిక్స్లో పరీక్ష ఫిజిక్స్ బాగా టఫ్గా వచ్చిందని మరి యొక్క వీళ్ళ కథనము. అదే మోడరేట్గానే వచ్చింది, మోడరేట్ టు టఫ్ అని చెప్పొచ్చు. మూల సూత్రాలపై పట్టులేని విద్యార్థులు ఫిజిక్స్లో ప్రశ్నలను ఇబ్బంది పెట్టాయి. కొన్ని ప్రశ్నలను ట్విస్ట్ చేసి ఇచ్చారు. కాన్సెప్ట్తో లోతైన అవగాహన ఉంటే తప్ప సమాధానం ఇవ్వలేని విధంగా ఉన్నాయి. Ray optics, gravitation, semi conductor. మరి ఫిజిక్స్లో వచ్చిన questions ray optics, gravitation, semi conductors, wave options చెప్పాను కదా, wave options, current electricity, mechanics, modern physics chapter నుంచి వచ్చిన ప్రశ్నలు తికమక పెట్టే విధంగా ఉన్నాయి అని స్ట్రైట్ ఫార్వర్డ్గా లేవని చెప్తున్నారు. కానీ కొంతమంది స్టూడెంట్స్ పీవైక్యూస్ నుంచి బాగా వచ్చినాయి అంటమ్మా, పీవైక్యూస్ నుంచి మంచిగా వచ్చినాయి అని చెప్తున్నారు. అందుకనే పీవైక్యూ చేయండి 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 అని ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. మరి పిల్లలు ఎంతవరకు వింటున్నారో కానీ నాకు తెలియదు.
మరి సూత్రాలతో పాటు న్యూమరికల్ క్యాలిక్యులేషన్ ప్రశ్నలు ఇచ్చారు. సాధారణంగా జేఈ అడ్వాన్స్లో ఇచ్చే గ్రాఫికల్ విశ్లేషణ మెయిన్స్లో ఉండటం విద్యార్థులు కష్టంగా ఉంది. రే ఆప్ట్ గ్రా ray diagrams, signs conventions, magnification, mirror formula chapter నుంచి ఫిజిక్స్లో మిర్రర్ ఫార్ములా ఉంది కదా, చాప్టర్ నుంచి వచ్చిన ప్రశ్నలకు ఐచ్ఛికాలు మరి ఆన్సర్స్ కొను గుర్తించడం కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది విద్యార్థులు చెప్పారు. మోడర్న్ ఫిజిక్స్ ప్రశ్నలు కాన్సెప్ట్ ఆధారంగా ఉన్నాయి. Photo electric effect, threshold frequency, graph based ప్రశ్నలు ఈసారి కఠినంగా ఉన్నాయని, సెమీ కండక్టర్లో ట్రాన్సిస్టర్ నుంచి అడ్వాన్స్డ్ ప్రశ్నలు వచ్చాయి, కొద్దిగా మరి అప్లికేషన్ ఓరియంటెడ్గా వచ్చాయంట. మ్యాథ్స్లో మైండ్ గేము, మ్యాథమెటిక్స్ ఏ విధంగా ఉంది? మ్యాథ్స్లో మైండ్ గేము, మ్యాథమెటిక్స్లో సగం ప్రశ్నలు ఈజీగా ఉన్నాయనేది విద్యార్థులు అభిప్రాయము. మిగతా సగం మాత్రమే మైండ్ గేమ్ ఆడినట్టు ఉన్నాయని తెలిపారు. చూడడానికి సాధారణంగా అనిపి అనిపించిన సమాధానం గుర్తించడానికి ఎక్కువ సమయం పట్టింది అని లెంతీ ప్రశ్నలు సుదీర్ఘ లెక్క చేస్తే తప్ప ఖచ్చితమైన సమాధానం రాబట్టలేని పరిస్థితి కనిపించింది. త్రీ డీ జామెట్రీ నుంచి రెండు, మరి matrix and determinants, vector algebra, indefinite definite integrations, probability, permutation combinations, sequence series, circles, strategic lines, statistic L C D function నుంచి వచ్చిన మ్యాథ్స్ ప్రశ్నలు బహుళ ఐచ్ఛికాల ఆన్సర్లు గందరగోళానికి గురి చేశాయంట. ఒకటికి రెండు సార్లు లెక్కిస్తేనే ఖచ్చితమైన సమాధానము ఇవ్వగలమని విద్యార్థులు తెలిపారు. మరి మరి కాపాడిన కెమిస్ట్రీ అయితే మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈజీగానే ఉంది. మార్నింగ్ ఒక అతను ఒక స్టూడెంట్ మన దొంగ కెమిస్ట్రీ డెడ్ అసలు చాలా కష్టంగా ఉందని అతను చెప్తున్నారు, మనకు తెలియదు. మరి కష్టం ఎట్లుంది కెమిస్ట్రీ? ఇప్పుడు మనం ఒక సబ్జెక్టు కష్టమా మరి డిఫికల్టా ఈజీ అనేది చెప్పేది ఏంటంటే మెజారిటీ స్టూడెంట్స్, సపోజ్ ఒక నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఏ విధంగా చెప్తారో ఈజీ అని అదే చూసి తీసుకుంటాం. అంతేగాని సపోజ్ ఒక స్టూడెంట్కి డిఫికల్ట్ అయినంత మాత్రం అది డిఫికల్ట్ అయిపోదు. మనకి హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారనుకో, హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్కి ఈజీగా ఉంటే అది ఈజీ కింద లెక్కే, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది విద్యార్థులు రసాయన శాస్త్రం నుంచి వచ్చిన ప్రశ్నలు తేలిగ్గా ఉన్నాయని చెప్పారు. ఎక్కువ స్కోరు కెమిస్ట్రీలోనే సాధ్యమని, కానీ ఇక్కడే పప్పులో కాలేస్తున్నారు. అసలు పర్సంటైల్ ఎక్కువ వచ్చేది మ్యాథమెటిక్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. పర్సంటైలు ఎక్కువ వచ్చేది మ్యాథమెటిక్స్. మా మ్యాథమెటిక్స్లో మీరు మ్యాథమెటిక్స్ టఫ్గా ఉందనుకో, మ్యాథమెటిక్స్లో ఐదు క్వశ్చన్లు చేసినా కానీ నైంటీ నైన్ పర్సెంటైల్ మ్యా అంటే సబ్జెక్ట్ వైజ్గా పర్సంటైల్ లెక్కిస్తారు చూసారా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏది కష్టంగా ఉంటే దానిలోనే మీకు స్కోర్ ఎక్కువ వస్తుంది. దీనిలో అంటే ఏది ఈజీగా ఉంటే దానిలో స్కోర్ రాదు. ఇప్పుడు ఈజీగా ఉందనుకో, ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ ఆ సబ్జెక్ట్ చేస్తారు కదా, అప్పుడు ఆ సబ్జెక్ట్లో నీకు వచ్చే పర్సంటైల్ కూడా ఏమీ రాదు. ఇప్పుడు ఈజీగా ఉందనుకో, మీరు ఈజీగా ఉన్నప్పుడు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు చేస్తే కానీ మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ రాదు ఆ సబ్జెక్ట్లో, అది గుర్తుపెట్టుకోండి. సపోజు మ్యాథమెటిక్స్ కష్టంగా ఉందనుకోండి, మరి ten to five to ten question చేసినా మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది. అది ఇక్కడ మ్యాజిక్. గమ్మత్తు ఏంటంటే టఫ్గా ఉన్న పేపర్లో మనం తక్కువ క్వశ్చన్లు చేసినా పర్సంటైల్ వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. ఈజీగా ఉందనుకో ఇరవై ఇరవై ఐదు క్వశ్చన్లు అంటే మీకు ఇరవై ఐదు అంటే వంద మార్కులు కదా, వంద మార్కులు అంటే ఎనభై మార్కులు వస్తే కానీ మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ విభాగంలో ప్రశ్నలన్నీ ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి వచ్చాయి. Chemical bonding, atomic structure, periodic table, coordination compound, basic organic compound, theory dynamic, electrochemistry, organic chemistry నుంచి వచ్చిన ప్రశ్నలకు తేలిగ్గా సమాధానాలు ఇవ్వగలగమని విద్యార్థులు తెలిపారు. పెద్దగా మూలకాలు జోలికి అంటే ఎస్ బ్లాక్ పీ బ్లాక్ elements జోలికి వెళ్ళకపోవడం విద్యార్థులకు తేలికైంది. కాన్సెప్ట్ ఉన్నవారికి ఈజీ చెప్పారు కదా. సబ్జెక్టుపై పట్టు ఉన్నవారికి ఈసారి JEE Mains తేలిక ఉందని చెప్పారు. మొత్తము పేపర్ మధ్య మధ్య స్థలంగా మోడరేట్గా, అదే మొత్తం ఓవరాల్గా మేము ఆల్రెడీ చెప్పాను, వీడియో కూడా చేశాను. పేపర్ మార్నింగ్ కూడా మోడరేటు బ్యాలెన్స్డ్ ఉంది మార్నింగ్ పేపరు. ఆఫ్ నిన్న ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ పేపర్ అయితే ఇక మోడరేట్, ఈజీ టు మోడరేట్ ఉంది. అది మొత్తంగా మోడరేట్గా ఉంది, మధ్యస్థంగా. అయితే ఫిజిక్స్ మాత్రం ఈసారి విద్యార్థులను ఆడుకుని ఆడుకుంది అనేది వాస్తవం. కెమిస్ట్రీలో టాపికల్ టిపికల్ ప్రశ్నలు లేకపోవడం, లోతుగా సబ్జెక్టు విశ్లేషించి ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి ప్రశ్నలు రావటం వల్ల విద్యార్థుల్లో బట్టీతో పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు గందరగోళానికి గురయ్యే వీలయ్యే ఉంది. ఇది స్టూడెంట్స్ ఒక ఎంఎన్ రావు జేఈ శిక్షణ నిపుణులు అయితే వీళ్ళు ఎక్స్పర్ట్స్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఓవరాల్గా ఫీవర్ తెప్పించిన మరి ఫిజిక్స్ అంట ప్రాబ్లం ఏం లేదు. పీవైక్యూ చేయండి, ఎక్కువ మంది స్టూడెంట్స్ పీవైక్యూ చేస్తే మీకు ఎక్స్పర్ట్స్ అవుతారు, ప్రాక్టీస్ వచ్చింది. పీవైక్యూస్ ఎంత బాగా చేస్తే అంత మంచిది. All the best student. మనము మరి ఈరోజు రెండు మరి షిఫ్ట్ వన్కి సంబంధించి షిఫ్ట్ వన్కి సంబంధించి విశ్లేషణ మనకి లైవ్ మరి వన్ ఓ క్లాక్కి మనం వీడియో అప్లోడ్ చేయటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఉంటే మరి వన్ ఓ క్లాక్ వీడియో వస్తుంది. మరి అదేవిధంగా ఆరు గంటల సెకండ్ షిఫ్ట్ది మరి ఆరున్నర ఏడు గంటల ఆ ప్రాంతంలో ఇంకో వీడియో వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు మీకు నా వీడియోస్ కావాలంటే మరి లేటెస్ట్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మరి వన్ ఓ క్లాక్కి మనము వీడియోనైతే మరి ఈరోజు రివ్యూ అనాలిసిస్ ఏ విధంగా ఉంది, స్టూడెంట్స్ ఏ విధంగా రాశారో చూద్దాము. All the best students. This is me Ravikumar sir signing off. Thank you. Bye.